యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి కొన్ని విషయాలు, పిఐజెక్ డబ్బులిస్తే దేవుడు అద్భుతాలు చేస్తాడా అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. ఈ పిఐజెక్ పరలోకపు నేస్తం కాదు, పర్సులు నింపుకునే హస్తము, గంగెద్దుల బసవన్న. ఈ గంగెద్దుల బసవన్న అనబడిన పిఐజెక్ ఏం చేస్తున్నంటే, ఈ వీడియో చూడండి.
బ్రదరు స్పాన్సర్ చేసినప్పుడు నాతో పాటు ఇంకెవరైనా మేలు పొందాలని వీళ్ళని తీసుకొచ్చి స్పాన్సర్ చేసి ప్రేయర్ చేస్తే కొందరు స్పాన్సర్ చేసి అద్భుతాలు చూస్తున్నారు. మీరెందుకు ఒక విత్తనం వేసి అద్భుతమైన పంటను చూడ?
దేవుడు డబ్బులిస్తే వీళ్ళందరికీ అద్భుతాలు చేశాడంటండి. గారడి సీమోన్ లాగా డబ్బులిస్తే దేవుడు అద్భుతాలు చేస్తాడని ప్రజలకు మాయ మాటలు చెబుతున్నటువంటి పిఐజెక్ చెప్పేది చేసేదంతా అబద్ధం అండి. అలా అయితే యేసు ప్రభు వారు స్వస్థతలు చేసినప్పుడు డబ్బులిస్తే దేవుడు అక్కడ అద్భుతాలు చేయలేదు. అద్భుతాలు చేసినందుకు పేతురు డబ్బులు తీసుకోలేదు. నయోమాను వ్యాధితో మళ్ళీ ఎలీషా దగ్గరికి వచ్చినప్పుడు బంగారం వెండి తీసుకోలేదు. ఈ పిఐజెక్ కనబడిన గంగెద్దుల బసవన్న ఈ గారడి సీమోను చేసేటువంటి మాయ ఏంటంటే, వీళ్ళందరూ వచ్చి డబ్బులు ఇస్తే దేవుడు అద్భుతాలు చేశాడంటండి. యేసు ప్రభు వారు స్వస్థతలు చేసినందుకు, అద్భుతాలు చేసినందుకు ఎన్ని డబ్బులు తీసుకున్నాడు? మీరు బైబిల్లో చూసినట్లయితే అపోస్తలుల కార్యము 3వ అధ్యాయం 3వ వచనంలో పేతురును యోహాను దేవాలయంలో ప్రవేశించబోతున్నప్పుడు వాడు చూసి భిక్షమడగా పేతురు యోహాను వారిని తేరి చూచి మా తట్టు చూడమని వాడు వారి యొద్ద ఏమైనా దొరుకునని కనిపెట్టుచు వారిని అడిగి లక్ష్యముంచెను. అంతటా పేతురు వెండి బంగారము నా యొద్ద లేవు గాని నాకు కలిగినది నీకు ఇచ్చుచున్నానని నజరేయుడైన యేసుక్రీస్తు నామం నడవమని చెప్పాను. మరి పేతురు యోహాను నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడవమని చెప్పిండే కానీ ఈ భిక్షం అడుక్కునేటువంటి వ్యక్తి వీళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయేమోనని ఆశించారు. అయితే వీళ్ళేం చెప్పారంటే మా దగ్గర లేవు అని చెప్పారండి. బైబిల్ గ్రంథంలో స్వస్థతలు చేసినందుకు డబ్బులు అడుక్కునేటువంటి వ్యక్తులు ఎవరు లేరు. కానీ ఈ పిఐజెక్ అనేటువంటి వ్యక్తి డబ్బులు అడుగుతూ మిమ్మల్ని మోసం చేస్తుండ్రు. దయచేసి గంగెద్దుల బసవన్న గారడి సీమోను పరలోకపు నేస్తము కాదు, పర్సులు నింపుకునే హస్తము. మీ సొమ్ము తిని తిని డ్రమ్ములాగా బలిచాడు ఈ పిఐజెక్కు. ముంబై నుంచి మేకప్ కిట్లన్నీ తెచ్చుకొని చాక్లెట్ బాయ్ లాగా తయారైనటువంటి ఈ పిఐజెక్ దగ్గరికి మీరు వెళితే ఐజెక్ తోటి నరకానికి వెళ్తారు. సహోదరులారా, ఈ రోజైనా సత్యం తెలుసుకోండి. అద్భుతాలు చేసినందుకు బైబిల్లో డబ్బులు ఎవరు తీసుకున్నట్టు బైబిల్లో లేదు, లేఖనాల్లో లేవు అనేటువంటి విషయాన్ని మీరు గ్రహించాలని ప్రేమపూర్వకంగా మీకు తెలియజేస్తున్నాను. అందరికీ వందనాలు. ఆమేన్.